అందరికీ నమస్కారం అండి. బుడమేరు సడన్గా పొంగడం వల్ల కృష్ణానదికి 11.5 లక్షల క్యూసెక్కుల వరద పైబడి రావడం వల్ల మరి జనం అయితే తీవ్రంగా అన్నీ కూడా నష్టపోయారు. భారీగా ఆస్తి నష్టం అయితే జరిగింది. మరి ఇళ్లలో గృహోపకరణాలు ఏవైతే ఉన్నాయో chandrababu గారు ప్రకటించినట్లుగానే వీటన్నిటికీ మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇళ్లల్లో పాడైపోయి రిపేర్కి వచ్చినటువంటి గ్యాస్ స్టవ్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఆ ఫ్రీ గ్యాస్ స్టవ్ సర్వీస్ సెంటర్లు అయితే ప్రతి ఒక్క ఏజెన్సీ తరపున కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం అయితే సింగ్నగర్ ఏరియాలో ఉన్నాం. మరి ఇక్కడ చూడొచ్చు, భారత్ గ్యాస్ వాళ్ళ ఆధ్వర్యంలో free gas stove service camp అయితే ఏర్పాటు చేశారు. ఒకసారి ఇక్కడ ఉన్నాయంతో మాట్లాడదాం. సార్, ఏం చేస్తున్నారండి?
ఈ నీళ్ళలో మునిగి ఉన్నాయండి ఈ స్టవ్లు, వాటర్ వెళ్ళిపోయి సప్లై రావట్లేదు. మొత్తం క్లీన్ చేసేసి చిన్న చిన్న ఐటమ్స్ వేసేసి ఫ్రీగానే ఇచ్చేస్తున్నాము. స్టవ్లు చేసేసి కస్టమర్కి ఇబ్బంది లేకుండా ముందు ఇక్కడ క్యాంప్ పెట్టేసి అందరికీ టైం టు టైం చేసి ఇచ్చేస్తున్నామండి. ఫ్రీగానే చేసిస్తున్నాం. స్పేర్స్ కానీ ఏమైనా సరే వేసేసి ఫ్రీ సర్వీస్ చేస్తాం.
వరద బాధితులకైతే మీ తరపున సహాయం చేస్తారు.
మా తరఫున మేము హెల్ప్ చేస్తున్నాం. అన్ని స్టవ్లు కానీ ఏ స్టవ్ అయినా సరే, ఆ కంపెనీ ఈ కంపెనీ ఉండదు, అన్ని కంపెనీలు వచ్చినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేసి పంపించేస్తున్నాం. భారత్ గ్యాస్ కంపెనీ తరఫున మేము పెట్టాం. నవీనా గ్యాస్ కంపెనీ మాది. మా కంపెనీ తరఫున మేము ఇక్కడ క్యాంప్ పెట్టి కస్టమర్లకు ఇబ్బంది లేకుండా వరద బాధితులకి సహాయార్థం కోసం వాళ్ళ పొయ్యిలన్నీ ఫ్రీగా చేయమని మా ఆఫీసర్లు చెప్పారు. ఇక్కడ క్యాంప్ వేసి పెట్టి చేస్తున్నాము. మా సార్ చెప్పారు, రాజేంద్ర సారు, వారు చెప్పినట్టు ప్రకారం మేము నడుచుకుంటున్నామండి. మా మేనేజర్లు కానీ మేము కానీ
ఇప్పుడు ఎన్ని స్టవ్లు వచ్చినా ఏ కంపెనీ దాని లేదు, ఏది వచ్చినా కానీ చేస్తున్నారు.
ఏ వచ్చినా కూడా చేస్తున్నాం. మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు మేము. ఎందుకంటే ఈ స్టవ్ మీరు ఈ regular Indian gas, Bharat gas, HP gas అని వాళ్ళని ఇబ్బంది పెట్టట్లే. మళ్ళీ వాళ్ళతో మళ్ళీ ఇబ్బంది పడతారు కదా వాళ్ళు, మేము కాదంటే మళ్ళీ వాళ్ళు బాధపడతారు కదా. వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా మొత్తం వచ్చిన స్టవ్లు మొత్తం చేసి పెడుతున్నాం. ఏ ఇబ్బంది లేదు. ఇప్పటికి దాదాపు ఒక 60-70 స్టవ్లు చేసి ఇచ్చాము. ఇంకా వస్తానే ఉన్నాయి పొయ్యిలు, చేస్తానే ఉన్నాం. ఐటమ్స్ కూడా వేసి ఇచ్చేస్తున్నాం. ఏం రూపాయి బిళ్ళ కూడా తీసుకోవట్లేదు. Free service. వాళ్ళకి ట్యూబులు కానీ ఏ పోయినా కూడా ఫ్రీగా చేసి ఇచ్చేస్తున్నాం.
Thank you sir.
నా పేరు సింగనగర్.
అశోక్ గారు, ఎక్కడ ఉంటారు సార్ మీరు? సార్, ఇక్కడ ఏంటి సార్ మీ వస్తువులన్నీ పాడైపోయినాయా?
అన్నీ పాడైపోయినాయి. 1,08,000 దాకా మొత్తం పోయినాయి. గ్యాస్ కూడా మునిగిపోయింది అందులో. దీన్ని ఒకసారి చెక్ చేస్తే ఆన్ అవ్వలేదు. సరే అని ఇక్కడ భారత గ్యాస్ వాళ్ళు ఫ్రీగా పెట్టారు కదా సర్వీస్, చూశాను నేను ఇందాక వెళ్ళేటప్పుడు. ఎందుకని మంచిదని చెప్పి తీసుకొచ్చాను. ఇందులో వాటర్ పోవటం వల్ల ఇది ఆన్ అవ్వట్లేదు. అందుకే నేను అక్కడ చెక్ చేసి తీసుకొచ్చాను నేను ఆల్రెడీ. ఇక వాళ్ళు అట్టగా ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి భారత గ్యాస్ వాళ్ళు చెక్ చేయించాను. ఇప్పుడు అంతా happy, okay, clear, service free
sir, ప్రభుత్వం అయితే మీకు వరద సహాయం అందించిందా సార్?
అందించింది. అందిన వాళ్ళకి అందిని, అందని వాళ్ళ పరిస్థితికి అంతే. అందిన
ఇప్పుడు chandrababu naidu గారి పనితీరు బాగానే ఉంది ఈ వరదల వరకు?
బాగానే ఉంది, కష్టపడ్డారుగా, బాగుంది.
Thank you sir.